ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు ఆరు సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలీదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలీదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలియదు. మీలాగా సంస్కారం లేని మాటలు, జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడ ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంది అని చెప్పారు, అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు, గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక ప్లస్ ఇంకోటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం ఐదు సంవత్సరాలు సరిపోయింది.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.